ఉచిత పథకాలు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, భవిష్యత్తుకు మంచిది కాదని అందరికీ తెలుసు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అనేక ఉచిత పథకాలు ప్రవేశపెట్టింది. సంక్షేమం అనే పేరుతోనే వేల కోట్లు ప్రజలకు ఖాతాలో వేసింది. ప్రతి లబ్ధిదారుడికి, ప్రతి ఇంటికి ఎక్కడ కరప్షన్ లేకుండా నేరుగా ఇంటికే చేరాయి. కానీ ఆఖరికి ఏమైంది? ఘోరంగా ఓటమి పాలైంది. టీడీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మళ్ళీ ఉచిత పథకాల వైపే అడుగులు వేస్తుంది. ఫ్రీ బస్ అంటూ, అలాగే ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు అంటూ. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వం ఉన్నటప్పుడు ఇదే టీడీపీ ప్రభుత్వం ఈ ఉచిత పథకాల వలన రాష్ట్రం బీహార్గా మారుతుంది, మొత్తం బీహార్ చేస్తున్నారు అనే వ్యక్తులే ఇప్పుడు ఉచిత పథకాలు ఇస్తున్నారు అంటే ఇప్పుడు బీహార్గా మారదా? ప్రజలు కోరుకునేది అభివృద్ధి. టీడీపీ వస్తే అభివృద్ధి చేస్తారు. ఉచిత పథకాల కన్నా మాకు అభివృద్ధే కావాలి అనే కదా ప్రజలు ప్రభుత్వాన్ని మార్చింది. మరి ఈ ప్రభుత్వం అదే దారిలోకి వెళ్తుంది. ముఖ్యంగా ప్రజలకు కోరుకునేది ఉచిత విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, అంతే. ఇది అందరికీ తెలిసిందే. వైద్యం ఎక్కడ? ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యం చేయించుకునేవారు మధ్యతరగతి కుటుంబాలు. వాళ్ళకి ఈ సదుపాయాలు ఎలా ఉన్నాయి, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు ఎలా ఉందని తెలుస్తుంది. కానీ రాజకీయ నాయకులకి, డబ్బు ఉన్న వారికి ఇవి తెలుస్తుందా? తెలియదు కదా. అలాగే ఇప్పుడు ఉదాహరణకి వైజాగ్ కేజీహెచ్ ఉంది. ఇప్పుడు పార్వతీపురం ఎక్కడో మన్యం జిల్లా నుంచి ఇక్కడ వేల కొలది ఇక్కడ వైద్యం కోసం వస్తుంటారు. ఇక్కడ ఏదో టెస్టులు చేయాలని అంటే ఆ టెస్టుల రిపోర్టులు రావడం కోసం ఒకటి రెండు రోజులు పడుతుంది. ఇలాంటివి అభివృద్ధి చేయొచ్చు కదా. వేగంగా వైద్యం అందించే విధంగా సదుపాయాలు ఏర్పాటు చేయండి. ముఖ్యంగా పనిచేస్తున్న ఉద్యోగుల పనితీరును కూడా గమనించాలి. అక్కడ ఎక్కడో మన్యం జిల్లా నుండి రావడానికి ఐదారు గంటలు పడుతుంది. అక్కడ ఎక్కడో ఎమర్జెన్సీ సర్వీస్ ఏర్పాటు చేయండి. ఇలాంటి వాటిని అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలకు బస్సు ఉండేటప్పుడు ప్రభుత్వ స్కూళ్ళకి ఎందుకు బస్సు ఉండకూడదు? వీటికి కూడా బస్సు పెట్టండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ వంటి సబ్జెక్టులకి ల్యాబ్లు పెట్టండి. అలాగే మౌలిక సదుపాయాలు, రోడ్లు వేయండి. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల పనితీరు. ఇప్పుడు సామాన్యుడు పని కోసం ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్తే అక్కడ ఇంటర్నెట్ లేదు, ఈరోజు పని రావదు, రేపు రండి అనేటటువంటి కా రోజులు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాటిల్లో పని జరగాలంటే అస్సలు కష్టంగా మారుతుంది. అలాగే యువత కోసం ఉద్యోగాల అవకాశాలు కల్పించండి, పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులు తీసుకురండి. ఇవి ప్రజలకు కావాల్సినవి. ఇప్పుడు ఆటో డ్రైవర్లకు డబ్బులు పంచడం, ఉచిత పథకాలు ప్రవేశపెట్టడం వంటివి చేస్తే గత ప్రభుత్వానికి వచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం కూడా రావచ్చు.